కళ్యాణః శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్.
రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ ముఖ్యంగా మన రెండు మాటలు చెప్తాను. అది ఎమ్మెల్యే గారి పర్మిషన్తో, ఎందుకంటే
వారు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మన ముప్పై మూడవ వార్డు తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ పార్టీలో ఈరోజు జరుగుతున్నటువంటి యాదగిరి గారిని స్వా సాదరంగా స్వాగతిస్తున్నాము. అందరం కలిసికట్టుగా పనిచేస్తూ.
ఈరోజు ఆయన ఏమీ మళ్ళా రౌడీజం ఏం చేయటంలే, ఆయన పక్కన ఉండేవాళ్ళు ఎవరు రౌడీ నాయకులు లేరు. అయినా ఈ రోజు అదిరిపోతున్నారంటే ఆ నీతికి నిజాయితీకి ఎప్పుడు అది అధర్మం ఎప్పుడు భయపడతానే ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఒక మంచి శుభ పరిణామం. ఎందుకంటే మన ఇక్కడ పెద్దలు తెలుగుదేశంలో అంతకు ముందు కూడా కంటెస్ట్ చేస్తూ జాలా సుబ్రహ్మణ్యం గారు పెద్దలు, ఆయన ఉన్న ఈ వార్డులో ఇద్దరు కలిసి ఈ రోజు రాబోయే రోజుల్లో కృష్ణారెడ్డి గారి సారథ్యంలో జరగబోతుండటం శుభ పరిణామం అని, ఇంకా కూడా ఒక మంచి నాయకత్వం ఇక్కడ కావలి పట్టణంలో ఇంకా అంచెలంచెలుగా ఒక ఏళ్ళు పోయేటట్టు ఒక మంచి నాయకత్వాన్ని తయారు చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు.
రాబందుల పాలనలో.
మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు మాట్లాడింది మీరు అందరూ వినే ఉంటారు. ఒక ఆయన చెప్పింది కావలి నియోజకవర్గానికి ఏమున్నాయి, ఏమి కావాలి, ఎన్ని వనరులు ఉన్నాయి, కావలి ఎలా డెవలప్ చేయాలి అనే ఆలోచన ఆయన ఉండే ఆయన మనసులో ఉండేది. ముక్కుసూటిగా అక్కడ ఉన్న నాయకులందరికీ నాకు ఇవి కావాలి అని చెప్పిన నాయకుడు ఎవడైనా జిల్లాలో ఉన్నాడంటే ఒక్క కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారిని ఈ సభాముఖంగా చెప్తా ఉన్నా.
కోవాల్సిందిగా కోరుతున్నాం.
దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ప్రేమతో అభిమానంతో నన్ను ఎలా అయితే పార్టీలోకి ఆహ్వానించి ఎలా అయితే నన్ను అభిమానించారో దానికి పది రెట్లు ఖచ్చితంగా ఈరోజు మీ అందరూ కూడా చెప్తున్నాను, కృష్ణారెడ్డి అన్నకి ఆయన చేసే అభివృద్ధి పనులు కానీ దేంట్లో అయినా సరే వార్డులో కానీ పట్టణంలో కానీ ఎక్కడైనా కానీ కృష్ణారెడ్డి అన్న మాట తూచా తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లో కూడా విభేదాలకి తావు లేకుండా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అందరం కలిసి కలిసికట్టుగా పార్టీ అభివృద్ధి కొరకు, వార్డు అభివృద్ధి కొరకు, ఇంకా నియోజకవర్గ అభివృద్ధిలో మా చేతనైనంత పాలు పంచుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అన్న మాపై చూపిన అభిమానాన్ని మర్చిపోయే ప్రసక్తే లేదు. ఎటువంటి పరిస్థితుల్లో మన వార్డులో ఇప్పటి వరకు ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడి మాదిరి, ఇంట్లో సొంత మనిషి మాదిరి, మీ శ్రేయోభిలాష్ మాదిరి అందరూ ఎట్లయితే ఆదరామాలు చూపించి ఇంతవరకు చూస్తూ వస్తున్నారో మీ అందరికీ శిరసు వచ్చి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ అభిమానానికి, మీ ఆప్యాయతకి ఎప్పుడు కూడా లోటు ఇబ్బంది రాదు. అన్న అడుగుజాడల్లో కృష్ణన్న చెప్పిన ప్రకారంగా వార్డులో ఎటువంటి విభేదాలు లేకుండా అందరం కలిసికట్టుగా యూనిటీగా పనిచేసుకుంటాం. ఎక్కడ రాని విధంగా మా వార్డులో తిరిగి మళ్ళా మెజార్టీ వచ్చేదానికోసం ప్రయత్నం చేస్తాం గట్టిగా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
కార్యక్రమం
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, జిందాబాద్ కావ్య కృష్ణారెడ్డి గారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్,
తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
జిందాబాద్.
కావ్య కృష్ణారెడ్డి గారిని సన్మానం చేసుకోవాల్సిన వారు, సన్మానించాలనుకునేవారు ఒక్క
ఎనిమిది లక్షలు కడుతుంటే కానీ ఈ ఐదు సంవత్సరాలు వడ్డీ కడుతున్నాం, అప్పు కడుతున్నాం తప్ప ఒక్క చుక్క ప్రజలకు నీళ్లు అందించినటువంటి దుర్మార్గమైన స్థితిలో ఉన్నామంటే ఒక రకంగా ఎమ్మెల్యేగా నేను కూడా చింతిస్తున్నా. ఇదే రాజకీయం అంటే, ఇదే పాలకులంటే, ఇదే ప్రభుత్వాలంటే ఇంతటి దుర్మార్గం ప్రజలందరికీ తెలియాలి, వాస్తవాలు తెలపాల్సినటువంటి బాధ్యత ఉంది అనే ఉద్దేశంతో రేపు చెప్పబోతున్నానని కూడా తెలియజేస్తూ, మిత్రులు జ్వాలా సుబ్రహ్మణ్యం గారు సీనియరు, ఆయన వార్డు అధ్యక్షులుగా ఉన్నారు. నిన్నటి రోజున ఎలక్షన్లో వాళ్ళు కష్టపడ్డారు. వారితో కలిసి మీరు వాళ్ళు కలిసి నీ పాత్ర ఒక్క వార్డుకే పరిమితం కాదు, నువ్వు టౌన్ అంతా విస్తరించి వయస్సుల్లో కాదు, నీకు అన్ని కులాల్లో నీకు ఒక అనుబంధం ఉంది యాదగిరి. నీ స్థాయిని వార్డు నుంచి పట్టణ స్థాయికి పెంచుకోవడానికి నువ్వు తప్పకుండా కృషి చేయాలని నిన్ను నా బ్రదర్గా ఈరోజు ఆహ్వానిస్తూ, తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా నిన్ను సాదరంగా ఆహ్వానిస్తూ, రేపటి రోజున జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో నీకంటూ ఒక సముచితమైన స్థానాన్ని అందిస్తానని కూడా తెలియజేస్తూ, నీ స్థాయి ఎప్పుడు కూడా ఆ స్థాయికి వచ్చి నువ్వు ఎందుకంటే నువ్వు తపన చేయాలని ఉంది కాబట్టి నిన్ను కౌన్సిలర్ స్థాయి నుంచి పెద్ద స్థాయికి ప్రమోట్ చేస్తానని కూడా నీకు అందిస్తూ, తప్పకుండా నువ్వు నేను కలిసి ఈ కావలి అభివృద్ధిలో నాతో పాటు కలిసి నడవాల్సిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ, ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మహిళా తల్లులందరికీ కూడా, అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.